హలో నమస్తే, బాగున్నారా? Welcome back to Chandana vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ పెసరపప్పు టమాటో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా తొందరగా మరియు తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఏ మసాలాలు లేకుండా చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను కుక్కర్లో చేస్తున్నాను, తొందరగా అయిపోతుంది కాబట్టి ఇక్కడ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులోకి ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడేటప్పుడు మధ్యలోకి కట్ చేసుకున్న మిరపకాయలు ఒక 3 నుంచి 4 వేసుకున్నాను. ఆ తర్వాత పెద్ద మెంతి కూర ఉందండి, అది కూడా నేను సన్నగా కట్ చేసి మెంతి కూర, కరివేపాకు వేసి కొంచెం వేగాక ఇంగువ వేసాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయే వరకు మెంతి కూర అనేది ఫ్రై చేసుకొని ఆ తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి ఇలా వేసేసుకొని అవి కొంచెం మగ్గాక అందులోకి టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి సరిపడా పెసరపప్పు ఒక చిన్న కటోరా ఉంటుంది కదా, ఆ సైజ్ కటోరాలో నేను పెసరపప్పు తీసుకొని ముందే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ చూపించే విధంగా ఒక 2 మినిట్స్ మళ్ళీ అది ఆయిల్లో మగ్గనివ్వాలి బీరకాయ కూడా. ఆ తర్వాత టమాటోలు 2 తీసుకున్నానండి. 2 టమాటోలు ప్లస్ మీడియం సైజ్ వేనండి, అవి కూడా పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను అన్నాను కదా, అది కూడా వేసేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ అంటున్నాను, వాటర్ అనేది బీరకాయలో నుంచి తేలేటప్పుడు మనం ఇందులోకి సరిపడా కారము, సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇందులోకి ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి, గరం మసాలా ఏవి యూజ్ చేయట్లేదండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మన పాతకాలంలో ఇలాగే చేసేవాళ్ళు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతే అండి, సరిపడా కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ అని వాటర్ వేసుకున్నాను నేను, హాఫ్ కేజీ కదా. అయితే ఇలా వేసేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టేసుకోవాలండి. అయితే 2 విజిల్స్ నా కుక్కర్ కెపాసిటీ వచ్చేసి 2 విజిల్స్ అండి. మీ కుక్కర్ కెపాసిటీని బట్టి మీరు పెట్టుకోవచ్చు. కొంచెం ఇంకెక్కువ వాటర్ వేసుకుంటే ఏమంటారు, గ్రేవీ అనేది ఎక్కువ అయిపోతుంది. కాకపోతే దీనికి మీడియంగా ఉంటే బాగుంటుంది. అంతే అండి. 2 విజిల్స్ తర్వాత ఏరిపోయాక చూస్తే మన బీరకాయ పెసరపప్పు టమాటో అనేది రెడీ అయిపోయిందండి కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు నాకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.